హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా. అయితే చూద్దాం సార్, అయితే బత్తాయి అయితే ఏం రేటు పోతుందేమో చూసుకోండి. బత్తాయి వచ్చేసి ఈరోజు ఎన్ని బండ్లు వచ్చాయి? ఈరోజు 80 బండ్లు, 80 బండ్లు వచ్చాయండి ఈరోజు అయితే.
ఈరోజు 80.
చూడండి అన్నా, ఈ బత్తాయి ఇప్పుడు ఇది మంచి మాల్ ఎట్లుంది, రాటా మాల్ ఎట్లుంది, ఎక్కడ వస్తుంది మాలు?
మంచి మాల్ అంటే చూస్తాం, మీకు 35,000 32,000 అమ్ముతున్నాయి. కింద 26,000 నుంచి అమ్ముతున్నాయి.
ఆ,
కింద అంటే తక్కువ రేటు 26.
ఆ,
ఎందుకంటే ఇప్పుడు 3 రోజుల బండ్లు ఎక్కువైనాయి.
ఆ,
మొన్నటిదాకా 30 నుంచి 35 అమ్మినాయి.
ఆ,
ఇప్పుడు బండ్లు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మార్కెట్ 4 రూపాయలు 5 రూపాయలు తగ్గింది.
ఆ,
ఇది కొనుగోలే తోట దగ్గరనే 26,000 రూపాయలు ఉంది. ఇది తోట కానీ 26,000.
ఆ.
మరి ఇక్కడికి వచ్చింది బండి, ఏమమ్ముతుంది ఏం అమ్మది అర్థం కాలేదు. అట్లా మార్కెట్లో మొత్తం 80 బండ్లు ఉన్నాయి.
ఎన్ని బండ్లు వచ్చాయి మార్కెట్లో అన్న ఈరోజు? మొత్తం పెద్ద చిన్న కలిపి.
మొత్తం అన్ని చిన్న పెద్ద అన్ని కలిసి 80 బండ్లు ఉన్నాయి.
మార్కెట్లో రేటే లేదు. 26,000 పెట్టి కొంటే ఈడ ఏమో 32 రూపాయలు అమ్మితే ఏడొస్తాయి మాకు డబ్బులు.
ఏమమ్ముతుంది? 32 అంటే ఎగ్జామ్
నేను రైతు అన్న, ఎక్కడన్నా నువ్వు ఇది?
రైతే. మాది నల్గొండ.
నల్గొండ. నల్గొండ నుంచి ఎక్కడి నుంచి? లోకలా?
లోకల్ మిర్యాలగూడ.
మిర్యాలగూడెం. అంటే మిర్యాలగూడెం లోకలేగా?
లోకలే.
అంటే బండి తెచ్చాను డిషా లేకుంటే
బండి పెద్ద బండి వచ్చిన,
పెద్ద బండి ఆయనదే అది.
పెద్ద బండి ఆయనేనా?
పెద్ద బండి ఆయన 10 టన్నులు తెచ్చిండు,
పెద్ద బండి నాదే.
ఎంతలోనా?
10 టన్నులు తెచ్చిండు.
10 టన్నులు వస్తుంది.
10 టన్నులు వచ్చిండా? ఇప్పుడు ఎంత వచ్చినా
ఆడ 26 రూపాయలు.
ఆనపడ్డది. హాయ్ అన్న, మీరు రైతన్నా మీరు?
హాయ్. అవునన్న,
అంటే వ్యాపారస్తురా లేకుంటే ఎట్లా ఏమన్నా మేము వ్యాపారస్తునే.
వ్యాపారస్తుడు.
ఇప్పుడు మాల్ మీరు కొనుక్కొని వస్తారా నాన్నకి?
కొనుక్కొని
అంటే డిషం ఎంత అన్న డిషం?
10-12 టన్నులు వస్తుంది.
10-12 టన్నులు. మీరు మాల్ ఎంత తెచ్చారు? మీరు ఎంత తెచ్చారన్నా ఖరీదు?
మాలు ఖరీదా 26 రూపాయలు.
26 రూపాయలు. ఇక్కడ ఎంత పోవాలనుకుంటున్నావు నువ్వు అయితే?
ఈడ 35 36 పోతేనే సొమ్ములు అవుతాయి, లేకపోతే డబ్బులు పోతాయి.
పోతే అంటే కూలి ఇవ్వాలా?
కూలీ 400,
400 లేడీస్గా బాయ్స్కా?
లేడీస్కి 400, మొగోళ్ళకి 600.
ఓన్కి 600. మొత్తం లోడ్ వేసి పంపిస్తారు బండి.
లోడ్ చేసి పంపిస్తారు.
Okay okay.
బండి కిరాయి 12,000,
12,000.
మళ్ళా గడ్డికి ఒక 2,000, మళ్ళా కూలి లోడ్ చేసిన మళ్ళీ మేస్త్రికి 15 2,000.
2,000. 2,000.
మాకు కూడా రైతులకు కూడా ఏం మిగులుతలేరని బాధపడుతున్నారు, గిట్టుబాటు లేదని.
గిట్టుబాటు లేదు,
ఇక ఈ టైంలో పోయిన సంవత్సరం 35, 30, 32 అట్లా అమ్ముకురు రైతులు తోటల.
అట్లా ఉంటుంది. ఈరోజు మార్కెట్ ఎన్ని మంది వచ్చాయన్నా మార్కెట్లో?
ఈ రోజు బాగానే వచ్చినాయి నా బండ్లు,
ఎన్ని మంది వచ్చాయన్నా?
80 బండ్లు వచ్చినాయినా.
80 బండ్లు వచ్చినాయి ఈరోజు మార్కెట్లో అయితే. సరుకు అయితే ఎక్కువ వచ్చింది. ఈ సరుకు నీదే అనేది?
ఇది నాది,
నీదేనా అది? ఇది ఇదిగా ఐటమ్ చేసిండు అన్న బండి అయితే.
ఇది అది ఐటమ్ చేశారు. కాయ కూడా సూపర్ ఉంది
క్వాలిటీ బాగుంది కాయగడ్డ. ఈ కాయ క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంది. రైతులకు కూడా గిట్టుబాటు కావట్లేదు.
కిలోకి ఎన్ని వస్తాయి?
కిలోకి 4, 6,
4, 6. ఈ చిన్న అయితే
చిన్నది అయితే 8, 9 వస్తుంది. చిన్నది లేవు, మొత్తం తీసేస్తారు.
9. చిన్న ఎదులు.
ఇక ఏడ ఉంటుంది.
ఇవి అయితే 9, 10 వస్తాయి. ఇవి అయితే 4, 5, 6 వస్తాయి. చిన్న నుంచి పెద్ద అంటే మాలు మట్టి రేటు ఉంది. మార్కెట్లో అయితే ఈరోజు 80 బండ్లు వచ్చినాయి.